హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Hitech annadathaకు స్వాగతం. మరియు రైతు సోదరులందరికీ ప్రత్యేక నమస్కారములు. ముందుగా ఈరోజు మునగ సాగు వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఈ సాగులో మెలకువలు, తర్వాత ఎటువంటి మందులు వాడాలి, ఏ టైంలో ఎన్ని వాటర్ పెట్టాలి, టోటల్గా యాజమాన్య పద్ధతులు, తర్వాత సూచనలు ఇవ్వడానికి ఈరోజు Hitech annadatha channel మీ ముందుకు వస్తుంది. టోటల్ ఈ వీడియో పూర్తిగా చూసి మునగ సాగులో మెలకువలు, సూచనలు పాటించి ఈ మునగ నుంచి మంచి రైతులు మంచి అభివృద్ధి పదంలో వెళ్తారని ఆశిస్తున్నాం. Hitech annadathaను చూసి ఆదరించండి. మునగ సాగులో దక్షిణ భారతదేశంలో పేరు పొందిన బహువార్షిక కూరగాయల్లో మునగ ఒకటి. పెరటి తోటల్లో పెంచబడే ఈ పంట ప్రస్తుతం వాణిజ్యపరంగా పెంచబడుతుంది. అంటే తోటల్లోన చేనులలో విరివిరిగా ఈ మునగ సాగు జరుగుతూ ఉంది. కాయలతో పాటుగా మునగ ఆకులు వైద్యపరంగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు కాయలు ఒకటే కాదు, మునగ ఆకు ద్వారా కూడా ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి. అందుకే ఈ మునగకి ఎక్కువ రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నమాట సాగు చేయడానికి. దీని ముందుగా వాతావరణం ఎలా ఉండాలనేది చూసినట్లయితే 20-25 సెల్సియస్ ఉష్ణోగ్రత ప్రాంతాలు అనుకూలం. 40 సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో ఈ పంట పూత రాలిపోతుంది. ఎక్కువ ఎండ ఉంటుంది, ఈ పంట పూత రాలిపోయే అవకాశాలు ఉంటుంది. మంచు అధిక చలిని తట్టుకోలేదు ఈ పంట. ఇది వాతావరణం అన్నమాట. తర్వాత నేలలు ఎట్లా ఉండాలంటే అన్ని రకాల నేలలు అనుకూలం. అధిక సేంద్రియ పదార్థాలతో కూడిన ఇసుక నేలలు శ్రేష్టం. నేల ఉదజని సూచిక 6-7 మధ్యలో ఉంటే మంచిది. విత్తే సమయం వార్షిక మునగ ఎప్పుడు నాటినా వేసవి ప్రారంభంలోనే పూతకు వస్తుంది. కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ నెలలో గింజలను పాలిథిన్ సంచుల్లో కానీ నేరుగా పొలంలో కానీ విత్తుకోవాలి. బహువార్షిక రకాలలో కత్తిరింపులను జూన్ రెండవ వారం నుండి ఆగస్టు చివరి వారం వరకు భూమిలో నాటుకోవచ్చు. అంటే ఇట్లా కట్టి పుల్లలు రకాలు, దేశీయ రకాలు ఎక్కువగా సాగులో ఉన్నాయి. ప్రస్తుతం మన రాష్ట్రంలో జాప్నా, PKM 1 రకాలు ఎక్కువగా సాగుబడిలో ఉన్నాయన్నమాట. ఇవి అధిక దిగుబడులు ఇస్తాయి కాబట్టి వీటిలోనే ఎక్కువ రైతులు మక్కువ చూపుతున్నారు. PKM 1 దాని గురించి తెలుసుకుందాం. PKM 1 వార్షిక రకం. మొక్క 4-5 మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. విత్తిన 160-170 రోజుల్లో పూతకు వస్తుంది. కాయ పొడవు 65-70 సెంటీమీటర్లు ఉంటుంది. బరువు వచ్చేసి 150 గ్రాముల వరకు ఉంటుంది అనమాట కాయ. దిగుబడి మొక్కకు 33 కిలోలు లేదా 200-250 కాయల వరకు వస్తుంది PKM. ఇంకా కొన్ని 300 వరకు కూడా కాయలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. జాప్నా బహువార్షిక రకం ఇది. కాయ పొడవు 60-90 సెంటీమీటర్లు, మెత్తని గుజ్జు, రుచికరంగా ఉంటుంది. రెండో సంవత్సరం నుండి కాపుకు వస్తుంది. దిగుబడి మొదటి 2 సంవత్సరాలు సంవత్సరానికి ఒక చెట్టుకి 80-90 కాయలు కాస్తుంది. నాలుగవ సంవత్సరం నుండి సంవత్సరానికి 500 నుంచి 600 కాయలు కూడా కాయలు కాస్తుంది. నేల తయారీ: నేల 4-5 సార్లు బాగా దుక్కు దున్ని బహువార్షిక రకాలకు 5 × 5 మిల్లీమీటర్ల దూరం, ఏకవార్షికాలైతే 2 × 2.5 × 2.5 మీటర్లు దూరం ఉండాలి. గుంటల పరిమాణం 40 ఇట్లు 45, అంటే వెడల్పు 45, పొడవు 45, లోతు 45 సెంటీమీటర్లు ఉండాలి. ప్రతి గుంటకి 10 కిలోల పశువుల ఎరువు మరియు 250 గ్రాముల వేపపిండి మరియు సూపర్ ఫాస్ఫేటు వేయాలి. బహువార్షిక రకాలను 90-100 సెంటీమీటర్ల పొడవు, 5-8 సెంటీమీటర్లు మందం గల కొయ్యలను కత్తిరింపు ద్వారా వ్యాప్తి చేయవచ్చు. ఎకరానికి 150 కాండం మొక్కలు కావాలి. ఏకవార్షికాలైతే విత్తనం ద్వారా వ్యాప్తి పెట్టుకోవచ్చు అనమాట.
విత్తనాల ద్వారా 250 గ్రాములు ఎకరాకి చొప్పున గింజలను నేరుగా పొలంలో విత్తుకోవాలి. లేదా పాలిథిన్ సంచుల్లో 15-20 సెంటీమీటర్ల ఎత్తు పెరిగిన తర్వాత పొలంలో నాటుకోవచ్చు. అంతర్కృషి: మొక్కలు 60 నుంచి 75 సెంటీమీటర్లు ఎత్తు పెరిగాక మొక్కల చివర్లు తుంచివేయాలి. అంటే కొనలు తుంచివేస్తే ఆ మొక్క జంపుగా పెరుక్కోకుండా గుబురు గుబురుగా పక్కన పక్కన రెమ్మలు కొమ్మలు ఎగురేస్తాయి. తద్వారా కాయలు ఎక్కువగా కాసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మొక్కలు కొనలు తుంచేయాల్సిందే.
ఎరువులు: గింజలు విత్తిన 3 నెలలకు ఒక్కో గుంటకి 100 గ్రాములు యూరియా, 50 గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసి నీటిని ఇవ్వాలి. మొక్కలకు 6 నెలలకు ఒకసారి, 9 నెలలకు మళ్ళీ ఒకసారి 100 గ్రాముల యూరియా, 50 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేసి నీళ్లు పెట్టాలి. నీటి యాజమాన్యం: విత్తనాలు మొలకెత్తే వరకు 3 రోజులకు నీటి తడి ఇవ్వాలి. తర్వాత 10-15 రోజులకు ఒకసారి నీటి తడి ఇవ్వాలి. వరుసల మధ్య అంతర పంటలు అలసంద, బెండ, వంగ, ఫ్రెంచి చిక్కుడు వంటి పంటలను వేసుకోవచ్చు. అదే కాకుండా ఇప్పుడు ఎక్కువగా ఉల్లి నాటుతూ ఉంటారు. ఉల్లి నాటుకోవచ్చు. తర్వాత కొత్తిమీర లాంటి, అంటే పైరు ఎత్తు పెరుక్కోకున్నటువంటి పంటలు వేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేకోకుండా. సస్యరక్షణ పనులు: చిన్న గొంగళి పురుగులు గుంపులు గుంపులుగా కాండంపై చేరి పత్రహరితాన్ని గీకి తింటాయన్నమాట. పెద్ద పురుగులు ఆకులన్నీ తిని ఈనెలు మిగిలిస్తాయి. నివారణకు లీటర్ నీటికి క్లోరిఫినరిఫైర్, రెనాక్సిఫైర్ 0.3 మిల్లీలు కలిపి పురుగులు చిన్నవిగా ఉన్న దశలో పిచికారి చేయాలి. కాయ తొలుచు ఈగ. కాయ తొలుచు ఈగ పూత దశలో ఆశించి పిందె దశలో కాయలోనికి ప్రవేశించి లోపలి పదార్థాన్ని తిని నాశనం చేయడం వల్ల కాయల ఆకారమే మారిపోయి వంకరగా అవుతాయి. కాయ తొలుచు ఈగ నివారణకు పూత దశలో లీటర్ నీటికి పాసలోన్ 2 మిల్లీలీటర్లు కలిపి పిచికారి చేయాలి. అవసరమైతే మరోసారి 35 రోజులకు ఒకసారి పిచికారి చేయాలి. వేరుకుళ్ళు, కాండం కుళ్ళు ఈ డిసీజ్ అనమాట. వర్షాకాలంలో మురుగునీరు పోయే సౌకర్యం లేని నేలల్లో ఎక్కువగా ఆశిస్తుంది. కాండం చుట్టూ ఉన్న బెరడు కుళ్ళిపోయి చెట్టు విరిగిపోతుంది. వేర్లు కూడా కుళ్ళిపోయి చెట్టు చనిపోతుంది. నివారణకు మొక్కల మొదల వద్ద 1 గ్రాము కార్బండిజం లేదా 3 గ్రాముల తేతిన్ M45 1 litre నీటి కలిపి ద్రావణం లేదా శాతం బోర్డో మిశ్రమంగా ముంపుగా తడపాలి. మొక్క మొదలు వద్ద మురుగునీరు నిలవకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రతి చెట్టు మొదళ్ళు ట్రైకోడర్మీ విరిడి 2 కిలోలు ఎకరాకి కలిపిన
డర్మి విరిడి 2 కిలోలు ఎకరాకి కలిపిన పశువుల ఎరువును 5 కిలోల చొప్పున వేయాలి. కోత కోయడం.
బహువార్షిక రకాలు నాటిన 8-9 నెలలకు కాపుకు వస్తాయి. మొదటి పంట మార్చి, జూన్ నెలలో, రెండవ పంట సెప్టెంబర్, అక్టోబర్ నెలలో వస్తుంది. పంట ఏపుగా పెరిగినప్పుడు మొక్కకు ప్రతి సంవత్సరానికి 500 నుంచి 600 కాయలు వరకు దిగుబడి వస్తుంది. ఏకవార్షిక మునగ రకాలు గింజలు విత్తిన 6 నెలలకే కాపుకొస్తాయి. ఫిబ్రవరిలో రకాన్ని బట్టి ప్రతి మొక్కకు మొదటి సంవత్సరం 150 నుంచి 200 కాయలు, రెండవ సంవత్సరం 250 నుంచి 400 కాయల వరకు దిగుబడి వస్తుంది. కాయలు కోసిన తర్వాత 1 మీటర్ ఎత్తులో కొమ్మలను కత్తిరించి కార్సి పంటను తెలుసుకోవచ్చు. ప్రతి కత్తిరింపుకు పైన చెప్పినట్లు ఎరువులను వాడాలి. బహువార్షిక రకాలని ఒకసారి చెట్టు ఆకారంలో కత్తిరింపు చేశాక తిరిగి 10 నుంచి 12 సంవత్సరాల వరకు ఎటువంటి కత్తిరింపులు
కత్తిరింపులు అవసరం లేదు. ఆ తర్వాత తోటలో కొత్త మొక్కలను నాటుకోవాలి. ఈ విధంగా మునగ సాగు చేసే రైతులు అన్ని జాగ్రత్తలు, సూచనలు పాటించి మునగ సాగును డెవలప్ చేసుకొని రైతులు అభివృద్ధి పథంలో నడుస్తారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ప్రత్యేక నమస్కారం తెలియ.